ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ మహోల్లలితాంబా నమః. శ్రీ గురుభ్యో నమః. ముగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామి ఓం శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం గం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమ. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరుచక్రమా నమః. ఓం పూర్ణస్వర్ణ కుంభకలశమా నమః. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. ఓం మహోలలితాంబా శరణం. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం, ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం, మన్నునున్న మనుజగణము ఎరుగలేని బంధం. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం, మన్నునున్న మనుజగణము ఎరుగలేని బంధము. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం. మిన్ను యానపు సిద్ధ సాధ్యుల మానసాల గవగతం, మిన్ను యానపు సిద్ధ సాధ్యుల మానసాల గవగతం, చెన్నుగున్న శ్రీ మహోలలితాంబ సంకల్ప బలం, చెన్నుగున్న శ్రీ మహోలలితాంబ సంకల్ప బలం. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం. కొన్ని రోజుల నుండి నాకు నొసగెను అమ్మ ప్రశాంతం, కొన్ని రోజుల నుండి నాకు నొసగెను అమ్మ ప్రశాంతం. ఎన్నలేను అమ్మ మహిమలు ఏటి కోళ్ళే అర్పణం, ఏటి కోళ్ళే అర్పణం. ఎన్ని జన్మల పుణ్యము ఈ ఆత్మ సంబంధం, ఉన్నతోన్నత ఆధ్యాత్మికానుంచ నన్ను నిరతం నిరంతరం. ఉన్నతోన్నత ఆధ్యాత్మికానానుంచ నన్ను నిరంతరం. నిన్ను నన్ను కలిపి పలికి చలగుచుండె మనోధ్యానం. నిన్ను నన్ను కలిపి పలికి చలగజేసెను మనోధ్యానం మనోధ్యానం. ఎన్ని జన్మల పుణ్యము ఈ ఆత్మ సంబంధం. క్రన్నన సూర్యమండలాన సుమానసాక్షుల కవగతం. క్రన్నన సూర్యమండలాన మానసాక్షుల కవగతం. అన్ని దిక్కుల వ్యాప్తితం అంతరాత్మన సుస్థిరం. క్రన్నన సూర్య మండలాన మానసాక్షుల కవగతం. అన్ని దిక్కుల వ్యాప్తితం అంతరాత్మన సుస్థిరం. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం. వన్నెల రుణాపాద పద్మనా ముక్కమలాలర్పణం. వన్నెల వరుణ పాద పద్మన ముక్కమలాలర్పణం. ఎన్నలేని అనుభవాలే నిత్య తల్లికి అహరహం శరణం. ఎన్నలేని అనుభవాల నిత్య తల్లి అహరహం శరణం. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం. మన్నునున్న మనుజగణము ఎరుగలేని బంధము. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం. మన్నునున్న మనుజగణము ఎరుగలేని బంధము. ఎన్ని జన్మల పుణ్యమో ఈ ఆత్మ సంబంధం. మంత్రయుత శ్రీచక్ర భ్రమణాన్ని గంటిని. ఉదయ సూర్యస్థిత మహోలలితాంబను భావాక్షులగనుచుంటిని. ఉదయ సూర్యస్థిత మహోలలితాంబను భావాక్షులగనుచుంటిని. ఉదయ సూర్యస్థిత మహోలలితాంబను భావాక్షులగనుచుంటిని. హృదయార్పిత భక్తియుతంగా నననత మానసానుతులంటిని హృదయార్పిత భక్తియుతంగా నననత మానసానుతులంటిని మానసానుతులంటిని. హృదయ సూర్యస్థిత మోహోల్లలితాంబను భావాక్షులగనుచుంటిని. తదనుగుణంగా అమ్మ కదలి దశ దిశలకు వ్యాప్తి చెందుటగనుచుంటిని. తదనుగుణంగా అమ్మ కదలి దశ దిశలకు వ్యాప్తి చెందుటను గనుచుంటిని. మోదభరితమై మోదభరితయై నాగక్షుల నడిమిన ఏదో పుంజాలను నిండించుటగనుచుంటిని. మోదభరితయై నాగక్షుల నడిమిన నిండించిన పుంజాలను గనుచుంటిని. తేజో పుంజాలను గనుచుంటిని. ఉదయ సూర్యసిత మహోల్లలితాంబను భావాక్షులగనుచుంటిని. యథాతథంగా యథాతథంగా వృత్కమలాన ఆసీనురాలై ఆసీనురాలగు దృశ్యాన్ని గనుచుంటిని. యథాతథంగా హృత్కమలాన ఆసీనురాలగు దృశ్యాన్ని గనుచుంటిని. హృదయము నుండి ఓం శ్రీ మహోల్లలితా నమః మంత్రరాజం నన్నావృతమౌటను గనుచుంటిని. హృదయము నుండి ఓం శ్రీ మహోల్లలితాంబ నమః మంత్రరాజం నన్నావృతమౌటను గనుచుంటిని గనుచుంటిని గనుచుంటిని. ఉదయ సూర్యసిత మహోల్లలితాంబను భావాక్షులగనుచుంటిని. సుధలు గురియు ఆ మంత్రరాజము శ్రీచక్రస్థితమై భ్రమంచే విధానాన్ని గనుచుంటిని, భ్రమణ విధానాన్ని గనుచుంటిని. సుధలు గురియు ఆ మంత్రరాజం శ్రీచక్రస్థితమై భ్రమణ భ్రమణ విధానాన్ని గనుచుంటిని. చక్ర భ్రమణ విధానాన్ని గనుచుంటిని గనుచుంటిని. ప్రదీప్తులందే ఆ చక్ర భ్రమణము నన్నావృతమై ప్రభలు జిమ్ముటను గనుచుంటిని. ప్రదీప్తులందే ఆ చక్ర భ్రమణము నన్నావృతమై ప్రభలు జిమ్ముట గనుచుంటిని గనుచుంటిని గనుచుంటిని. హృదయ సూర్యస్థిత మహోల్లలితాంబను భావాక్షుల గనుచుంటిని.
హృదయార్పిత భక్తియుతంగా నననతనుత మానసను తోలంటిని. ఉదయ సూర్యసిత మహోల్లలితంబను భావాక్షులగనుచుంటిని. ఉదయ సూర్యసిత మహోల్లలితాంబను భావాక్షుల గనుచుంటిని. హృదయార్పిత భక్తియుతంగా నననతనుత మానస నుతులంటిని. మహోల్లలితాంబ వర్ణన. అఘనాశిని అఘనాశిని జనౌఘనాశిని మహోఘనాశిని మహాలలితాంబ మహోల్లలితాంబ నైమిషారణ్య దృశ్యని సర్వోత్కర్షణి వరశుభకర వరదాయిని. అఘనాశిని అఘనాశిని జనౌఘనాశిని మహౌఘనాశిని మహోలలితాంబ నైమిషారణ్య దృశ్యని సర్వోత్కర్షణి వర శుభకర ప్రదాయిని వరదాయిని కలిమల నాశిని అలివేణి లలితారూపిణి ముగురమ్మలకు మూల శక్తిని మనోన్మణి తలపుల నిలచే తమ్మిపు బోణి తలపుల నిలచే తమ్మిపు బోణి పిలచిన పలికే పరమదయాకరి తలపుల నిలచే పమ్మిపు బోణి పిలచిన పలికే పరమదయాకరి అలరడి ఆత్మల పరిపూరణి ఆశీ మకరంద ప్రదాయిని అనుక్షణ రక్షణి అభయదాయిని కొలచిన వారికి కొంగు బంగారం అమలిన భక్తికి ఆశ్రితవత్సలం సుఖదాయకం శుభజయ రాజితం సుఖదాయకం శుభజయ రాజితం శుభోజయం శుభోజయం. అఘనాశిని అఘనాశిని జనౌఘనాశిని మహులలితాంబ నైమిషారణ్య దృశ్యని సర్వోత్కర్షణి వర శుభకర వరదాయిని అఘనాశిని అఘనాశిని జనౌఘనాశిని మఘౌఘనాశిని మహోల్లలితాంబ నైమిషారణ్య దృశ్య నిసర్గోత్కర్షణి వరశుభకర వరదాయిని అఘనాశిని అఘనాశిని మహోగనాశిని. శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి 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 స్వస్తి. ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం రాసి పాడినటువంటిది. ఓం శ్రీ మహోల్లలితాంబా నమః. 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 శుభం భూయాత్. స్వస్తి.